Hi friends, ఈరోజు మనము ఆలుగడ్డ కర్రీ చేసుకోబోతున్నాము. ఒక రెండు ఆలుగడ్డలు కట్ చేసి పెట్టేసుకున్న, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు కలేమాకు రెమ్మలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం బౌల్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని మనం ఇవి ఉల్లిపాయలు ఇవి వేసేసుకుందాం. కొద్దిగా వేడి కాగానే ఒక రెండు మూడు శనగపప్పు పిత్తులు వేసుకుంటున్నా. మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలేమాకు వేసేసుకోవాలి. ఇది కొద్దిగా వేగనీయాలి. కలేపాకు చిటపటలాడుతుంది, కొద్దిగా దూరం ఉండాలి. ఇవి వేగుతుంటాయి కదా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు పసుపు పసుపు వేసుకొని ఇవి కలుపుకుంటా మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలు వేయించుకుందాం. ఇవి సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. కొద్దిగా ఉడికిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉడుకుతున్నాయి కదా, ఇట్లా కొద్దిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము ఇందులో కారం వేసుకుందాం. ఉప్పు కారం కలిపిన కారము, కారం వేసేసుకో. కారం వేసుకొని టమాటా ముక్కలు కట్ చేసి పెట్టినాం కదా, టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు సిమ్ములో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ పడితే వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే కొన్ని టమాటాలు పుల్లగా ఉంటే కొన్ని టమాటాలు పుల్లగా ఉండయి. మనం చూడకుండా వేసేసి ఇప్పుడు పీసం అయిపోతుంది.
ఇప్పుడు ఆలుగడ్డ రెడీ అయిపోయింది. మనం కొద్దిగా కొత్తిమీర చల్లుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మనం స్టవ్ బంద్ చేసుకుందాం. ఇది ఆలుగడ్డ ఉడికిపోయింది. మనం చపాతీలకు కానీ అన్నంలోకి పలుచు పులుసు ఇట్లా చేసుకొని అన్నంలోకి కూడా మంచిగా ఈజీగా తినవచ్చు. ఇది ఇక ఉడికిపోయింది ఆలుగడ్డ కూడా ఇట్లా ఉడికిపోయింది. ఆలుగడ్డ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాటా, బాయ్.